నమస్కారం ప్రొఫెసర్ Venkata Chaganti గారు. నేను డాక్టర్ చల్లా కృష్ణవీర్ అభిషేక్. మీరు నా ప్రశ్నలన్నిటికీ ఎంతో ఓర్పుగా సన్మార్గంలోకి తీసుకెళ్లే విధంగా, నాకు ఎంతో ఆనందం కలిగించే విధంగా మీరు జవాబులు ఇవ్వడం చాలా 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 ధన్యవాదాలు. నిజంగా నేను నేను మీకు రుణపడి ఉన్నాను. అంటే నేను ఒక ప్రశ్న ఎప్పటి నుంచో అడుగుదాం అనుకుంటున్నాను, కానీ నాకు కరెక్ట్ పర్సన్ దొరకలేదు ఇంతకాలం అనిపించింది గురుగారు. ఇది కొంచెం ఇబ్బంది పెట్టే ప్రశ్న ఏమో అని నాకు అనిపిస్తుంది, కానీ మీరే దీనికి జవాబు ఇవ్వగలరు అని నాకు స్ట్రాంగ్ నమ్మకం. ఏంటంటే గురుగారు, ఇది నేను అంటే లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి నేను సర్క్యులేట్ అవ్వడం చూస్తున్నాను. ఈ లెఫ్టిస్ట్ ఎజెండా వాళ్ళు దీన్ని ఇంకా బలపరుస్తున్నారు. నాకు ఇంకా అది చూస్తుంటే ఇంకా బాధగా ఉంది. ఏంటంటే గురుగారు, ఇప్పుడు మనం భాగవతంలో కృష్ణుల వారు ఇంద్రుడి వారికి ఇంద్రుల వారికి చిన్న రిఫ్ట్ జరుగుతుంది. ఆ రిఫ్ట్లో కృష్ణుల వారు పై చేయి సాధిస్తారు, అందరినీ గోవర్ధన పర్వతాన్ని ఎత్తి అందరినీ కాపాడుతారు. ఇంద్రుడు ఓడిపోయినట్టుగా మనం చూస్తాం జనరల్గా. ఇప్పుడు చాలామంది చెప్పేది ఏంటంటే, కృష్ణుడు ఒక ద్రవిడియన్ దేవుడు, ఈ వేదాసన్ని ఆర్యులు తెచ్చింది అని చెప్తూ దానికి వాళ్ళు ఇచ్చే జస్టిఫికేషన్ ఏంటంటే, ఋగ్వేదం ఎయిత్ మండలం నైంటీ సిక్స్త్ సూక్తం థర్టీన్త్ టు సెవెంటీన్త్ శ్లోక చెప్తున్నారు గురుగారు. అందులో కృష్ణుడు కృష్ణ కృష్ణుల వారిని ఒక అసురుడుగా చూపిస్తున్నారు. ఇంద్రుడు కృష్ణుడిపై విజయం సాధించారు, ఇంద్రుడు కృష్ణుడిని ఓడించారు, ఆయన్ని సంహరించారు అన్నట్టుగా చెప్తున్నారు అన్నట్టుగా వాళ్ళు చిత్రీకరిస్తున్నారు. దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి గురువు గారు? ఈ కృష్ణుల వారు ఆ కృష్ణుల వారు ఒకటేనా, ఒకరేనా అనేది నా ప్రశ్న గురువుగారు. దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? నమస్కారం గురుగారు.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. ఇప్పుడు డాక్టర్ చల్లా కృష్ణవీర్ గారి ప్రశ్న విన్నారు కదండి. కొంతమంది కృష్ణుడు ద్రవిడ దేశానికి చెందినవాడని, ఈ ఆర్యులు వేదాలు రాసినప్పుడు ఇంద్రుడు గెలిచాడని కృష్ణుడి మీద అని రాశారని చెప్పి చెప్తున్నారు. భాగవతంలో ఉన్న కృష్ణుడు ఇక్కడ కృష్ణుడు ఒకటేనా అని. మొట్టమొదట ఒక క్లారిఫికేషన్, ఇది బాటమ్ లైన్, అందరూ గుర్తుపెట్టేసుకోండి. వేదములో ఒక వ్యక్తి కానీ ఒక ప్రదేశం కానీ వాటి వర్ణన ఉండదు.
ఒక వ్యక్తి కానీ ఒక ప్రదేశం అంటే వాటి హిస్టరీ కానీ ఉండదు. సామాన్యంగా అన్ని ప్రదేశాల గురించి, కొండలు గుట్టలు అన్నిటి గురించి ఉంటుంది. కానీ ఈ ఇట్లా కృష్ణుడు దేవుడు అతను ఇందులో ఉన్నాడని వేదంలో ఉండదు. రాముడు వేదంలో ఉండడు. రామ పదం వచ్చినంత మాత్రాన రాముడే అనుకోవడం తప్పు. కృష్ణ పదం వచ్చినంత మాత్రాన కృష్ణనే కృష్ణుడే అనుకోవడం తప్పు. ఇది ఇది ఫస్ట్. సో వేదంలో ఒక వ్యక్తి యొక్క హిస్టరీ ఉండదు, బాటం లైన్ అది. ఇక మరి ఇంద్రుడు ఉన్నాడు కదండి, ఇంద్రుడు అనేది వ్యక్తి కాదు, ఇది దుర్మార్గం అన్నమాట. ఎవడైతే చెప్తున్నాడో అది దుర్మార్గం. మరి ఇంద్రుడు అంటున్నారు కదండి అంటే పుంలింగ శబ్దం, ఇంద్ర శబ్దం పుంలింగ శబ్దం. సో తెలుగులో ట్రాన్స్లేట్ చేసినప్పుడు ఇంద్రుడు అంటాం, వృక్ష అంటాం, వృక్షము అని తెలుగులో అంటాం మనం, వృక్ష అని సంస్కృతంలో అంటాం. అంటే చెట్టు మొగ మొగ పుల్లింగ శబ్దంతో మనము దాన్ని ప్రయోగిస్తాం. అన్నంత మాత్రాన అది పురుషుడు అని కాదు అర్థం అక్కడ. సో పుంలింగ శబ్దాలు స్త్రీలింగ శబ్దాలు ఉంటాయి, తెలుగులో కూడా ఉంటాయి మనకి. ఎలా ఉంటాయంటే ఇప్పుడు ఈ అడ్డగాడిద అని అంటాం. సో గాడిదని దాన్ని అంటాం అనమాట. అది మొగదైనా సరే అది అంటాం. అంటే అది అనేది ఆడదాని శబ్దంతో స్త్రీలింగ శబ్దంతో మనం సంబోధిస్తూ ఉంటాం అనమాట. సో గుర్రాన్ని తెచ్చావా? అవును. ఈ గుర్రం తెచ్చావంటే మగ గుర్రం ఆడగుర్రం ఉండదు. గుర్రం తెచ్చావా? గుర్రం ఎక్కడుంది? ఎక్కడున్నాడు కాదు, ఎక్కడుంది, ఇలా చెప్తాం అనమాట. అది భాష. ఈ భాషను అర్థం చేసుకోలేని ఈ నికృష్టులు ఎవరైతే రాస్తున్నారో ఇలాంటి రాతలు, వాళ్ళని మనము ఖచ్చితంగా దండించాలి. ఎందుకంటే ఒక భాషని కానీ వేదాన్ని కానీ నిందించటం అంటే వాళ్ళు శిక్షార్హులు. ఏ విషయము తెలియకుండా మాట్లాడటం. ఇప్పుడు మీకు తెలియకుండా కాన్స్టిట్యూషన్ గురించి తప్పుగా మాట్లాడితే శిక్షార్హులు అవుతారు ఖచ్చితంగా. అలానే వేదాన్ని తప్పుగా మాట్లాడితే శిక్షార్హులు వాళ్ళు. వేదం పుక్కట్లో వచ్చింది కాదు, ఏది పడితే అది మాట్లాడడానికి. సో అలా మాట్లాడకూడదు. సో ఇప్పుడు మళ్ళీ పాయింట్కి వద్దాం. ఇంద్రుడు కృష్ణుడి మీద జయించాడు అన్నది ఇక్కడ సంబోధన చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే వేదంలో కృష్ణ శబ్దం వచ్చినప్పుడు దానికి అనేక అర్థాలు ఉంటాయి. ఈ కృష్ణుడు శ్రీకృష్ణుడు ఎవరైతే కంసుడిని చంపాడో వాడి గురించి ఉండదు, ఉండదు. వాడు అని అంటున్నా అంటే ఇక్కడ మీరు అన్నారు కాబట్టి వాడు అని సంబోధించారు, ఆయన గురించి ఉండదు. ఇది విశేషం అన్నమాట. సో కృష్ణుడు అన్న శబ్దము మనకి భాగవతంలో రాసుకున్నారు. భాగవతంలో వాళ్ళు కృష్ణుడు అంటే చాలా ప్రేమ, కృష్ణుడిని వాళ్ళు భగవంతుడు కింద చూస్తారు కాబట్టి, శ్రీహరి అవతారం కింద చూస్తారు కాబట్టి వాళ్ళు రాసుకున్నారు. సో వాళ్ళు ఇంద్రుణ్ణి ఓడించాడు అని చెప్తున్నారు. మీరు మళ్ళీ ఒకటి బాటం లైన్ గుర్తుపెట్టేసుకోండి, ఇంద్రుణ్ణి ఓడించే శక్తి ఈ ప్రపంచంలో ఇంకొకటి లేదు, లేదండి. ఇంద్రుడు అంటే పరమాత్ముడు, ఇంద్రుడు అంటే సూర్యుడు, ఇంద్రుడు అంటే వాయువు, ఇంద్రుడు అంటే విద్యుత్తు. ఇలా రకరకాల అర్థాలు సందర్భాన్ని బట్టి వస్తాయన్నమాట. ఇంద్రుడి యొక్క అన్ని గుణాలు ఇందులో వర్ణించబడతాయి. సో మేఘాలు సూర్యుని అడ్డగించవచ్చు. మనకి ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో పీడిఎస్యు స్టూడెంట్స్ ఎవరు ఉండేవాళ్ళు, వాళ్ళు అంటారు అనమాట అరచేత్తో సూర్యుని ఆపలేము అని. అలానే ఈ మేఘాలు సూర్యుని ఆపలేవు, సూర్యుడి యొక్క కిరణాలని కాసేపు ఆపుతాయి, తర్వాత అవి యుద్ధం చేస్తాయి అన్నమాట సూర్యుడితో. అది మనకి మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే యుద్ధం జరుగుతోంది. ఆ యుద్ధంలో మేఘాలు అంటే వృత్రాసురుడు ఓడిపోతాడు, ఓడిపోయి కింద భూమి మీద పడతాడు అనమాట. సో అలా చెప్పడాన్ని అలంకారప్రాయంగా చెప్పడం జరుగుతుంది వేదంలో. అంతేకాని వృత్రాసురుడు అంటే ఒక రాక్షసుడు, మీసాలు ఉంటాయి, గడ్డాలు ఉంటాయి, ఓహో పది చేతులు ఉంటాయి, ఇరవై తలలు ఉంటాయి, ఇలా కాదు అర్థం. సో మనం దాన్ని అలా అపార్థం చేసుకోకూడదు. ఈ వర్ణన అంత అలంకారిక ప్రాయం అనమాట. వేదం అన్నది కవిత్వం, అద్భుతమైన కవిత్వం, ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి కవిత్వం. ఎన్ని అలంకారాలు ఉన్నాయో అందులో. అలంకారం చూస్తే తట్టుకోలేము. మన తెలుగులోనే ఉన్నాయి అలంకారాలు, వెయ్యికి పైగా అలంకారాలు ఉన్నాయి. సో ఇలాంటి అలంకారాల్ని ఉపయోగించి కవులు ఆనందపడిపోతుంటారు రాయటంలో. అలాంటప్పుడు పరమాత్ముడు ఆనందపడ్డారు. సో ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి భాగవతంలో ఉన్నది వేదంలో ఉన్నది రెండు డిఫరెంట్. భాగవతం ఒకటి చరిత్ర, వేదం ఎవ్వరి చరిత్ర ఉండదు అందులో, ఎవ్వరి చరిత్ర ఉండదు. వేదంలో వర్ణన ప్రతి వస్తువు యొక్క గుణగణాలని స్తుతింపడం జరుగుతుంది. ఇది ఇందుకు పనికొస్తుంది, ఇది ఇందుకు పనికొస్తుంది, ఇది దీని గొప్పతనం, ఇది దాని గొప్పతనం అని వర్ణించబడుతుంది. అదంతా ఋగ్వేదంలో మీకు దొరుకుతుంది. యజుర్వేదంలో ఆ వర్ణించిన వస్తువులు ఎట్లా ఉపయోగించుకోవాలో కర్మకాండ ఉంటుంది. అలా అనే సామవేదంలో పరమాత్ముడు అంటే ఎవరని చక్కగా వర్ణించబడుతుంది, ఉపాసన ఎలా చేయాలి అని. అథర్వణ వేదంలో వీటిని ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలి ఉంటుంది. సో ఇవి నాలుగు వేదాలు. సో ఈ నాలుగు వేదాలని తీసుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడేవాడిని శిక్షార్హుడు ఖచ్చితంగా. ఎలా అండి వేదాలను ఇప్పుడు ఎవడు చదువుతలేడు, వేదాలను ఎవడు పట్టించుకోడు, వేదాన్ని తీసి అవతల పడేశారు. భారతదేశంలో వేదాన్ని తీసి అవతల పడేసే శక్తి ఇంకా ప్రపంచంలో ఎవడికి రాలేదు, రాదు కూడా. భారతదేశంలో వేదం విరాజిల్లుతుంది ఖచ్చితంగా, అది వేద భూమి. కాబట్టి ఎవడన్నా దానికి అపోజిట్గా మాట్లాడితే వాడు శిక్షార్హుడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హోలీ జరుపుకుంటున్నారు హిందువులు. హోలీ జరుపుకునేటప్పుడు ఎవరన్నా మస్జిద్ వాళ్ళు కానీ వాళ్ళు కానీ ఆక్షేపణ చేస్తే ఆ మస్జిద్ వాళ్ళు శిక్షార్హులు. ఎవరన్నా క్రిస్టియన్స్ కనుక అబ్జెక్ట్ చేస్తే క్రిస్టియన్స్ శిక్షార్హులు. అది భారతదేశం, వేదభూమి, హిందువుల భూమి. వాళ్ళు జరుపుకున్న తర్వాత పండగ మిగతా వాళ్ళు జరుపుకోవాలి. అదేంటండి అన్ని మతాలు సమానం కదా కాన్స్టిట్యూషన్ ప్రకారము? ఎస్, ఎప్పుడు సమానం అవుతాయంటే ఫస్ట్ హిందూ మతాన్ని అంగీకరింపజేసిన తర్వాతే మిగతా మతాలు సమానం అవుతాయి. ఎందుకంటే వేరే దేశాల్లో పుట్టి ఈ దేశాన్ని దండయాత్ర ద్వారా వచ్చినవి కానీ శాస్త్రార్థం ద్వారా వచ్చినవి కావు.
వేరే భూమి, భారత భూమిలో అన్నీ కూడా శాస్త్రార్థంతోనే జరిగింది. సో శాస్త్రార్థం లేకుండా ఏదన్నా మతం స్థాపించబడింది అక్కడంటే అది యుద్ధం ద్వారానే వచ్చి బలప్రయోగం ద్వారా స్థాపించబడింది. అలాంటి వాడిని ఏరి పారేయాలి. అయినా సరే హిందువులు మక్కువతో వాళ్ళని అక్కడ ఉంచుతున్నారు. అలానే ద్రావిడులు వేరు, ఆర్యులు వేరు అని చెప్పేవాడిని శిక్షార్హుడు, వాడు వాడిని శిక్షించి తీరాలి. ఎందుకంటే ఆర్యులు కానీ ద్రవిడులు కానీ ఇట్లా ఉండదు. ఆర్యుడు తెలుగులో అయ్యా అంటాం అనమాట. మర్యాదపూర్వకమైన సంబోధనని ఆర్య అంటారు. అంటే ఒక ఉత్తమ వ్యక్తి, నోబుల్ క్వాలిటీస్ ఉన్న వ్యక్తిని ఆర్య అంటారు. అంతేకాని ఆర్యులు అనేది పదం లేదు, ఇంకా లేదు. సో ఇది మీరు వేదం ద్వారా అర్థం చేసుకోవాలి. మళ్ళొకసారి, వేదంలో ఒకళ్ళ చరిత్ర ఉండదు. ఉండనప్పుడు కృష్ణుణ్ణి ఇంద్రుడు ఓడించాడు అన్న సమస్య రాదు, లేనే లేదు. సో అది ఇక్కడ సూర్యుడు సూర్యుడి యొక్క వర్ణన జరుగుతోంది. సో మీరు చెప్పిన ఆ సూక్తం ఏదో నేను మళ్ళీ ఒకసారి ఆ సూక్తం మంత్రాలని నేను వాటి యొక్క అర్థాలని చెప్తాను మీకు. సో ప్రస్తుతం అయితే మీకు అర్థమైంది అనుకుంటాను. సో లేనప్పుడు కృష్ణుడి యొక్క చరిత్ర వేదంలో లేనప్పుడు మీరు తీసుకొచ్చే ప్రశ్న లేదు ఇంకా. సో లేదని భాగవతం వేదమే కదా అంటే కాదండి. వేదాలు నాలుగే నాలుగు. సో అవి కాకుండా మిగతా వేదాలు కావు. మిగతావన్నీ మనుషులు రాసుకున్నవి. వేదవ్యాసుడు రాశాడండి, మరి వేదాన్ని ఆయనే కదా రాసింది. కాదండి, వేదాన్ని ఆయన విభజించాడండి, సూక్తాల కింద విభజించాడు. అందుకని వ్యాసుడు అని పేరు వచ్చింది ఆయనకి. సో మనం ఇది అర్థం చేసుకోవాల్సిన చరిత్రని సరిగ్గా చెప్పట్లేదు మన వాళ్ళు. సో ఈ ప్రవచనకర్తలు కానీ అంతా తప్పుదోవ పట్టించేస్తున్నారు. వాళ్ళకి తెలిసిన ఒక పుస్తకం చూస్తారు, అబ్బా ఇది ఉంది కదా మ్యాటర్ చెప్పేద్దామని చెప్పేస్తారు. వాళ్ళకి సంబంధాలు లేవు. పూర్వం ఏం చెప్పారో కూడా ఇప్పుడు ఏం చెప్పింది దానికి సంబంధాలు ఉండవు. సో ఇలా వాళ్ళ చరిత్ర నడుస్తూ ఉంటుంది. సో ఎవరన్నా కనుక అబ్జెక్ట్ చేస్తే వేదానికి భాగవతానికి జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉంటుంది. సో మనకేంటంటే వేదం అన్నది సర్వము అన్ అనంత జ్ఞానం ఉన్న పరమాత్ముడి యొక్క జ్ఞానం. భాగవతం అన్నది మనుషులు వాళ్ళ యొక్క ప్రేమ అభిమానము కృష్ణుడి మీద చూపించుకుందుకు రాసుకున్నది. అది వేరు, అసలు దాన్ని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎవరికి కావాలో కృష్ణుడి మీద ప్రేమ ఉన్న వాళ్ళు చదువుకోవచ్చు. వేదం అనేది సర్వమానవాళికి కావాల్సింది. దుర్మార్గమైన ప్రచారాలు జరిగి కొంతమంది ఏంటంటే చాలా ఈజీ కదా భాగవతం చదవటం నేర్చుకోవడం, బా కృష్ణుడు రాధిక అబ్బబ్బబ్బబ్బ ఏమి రాసలీల, ఇవి ఇవి తెలుసుకుందుకు వాళ్ళకి విపరీతమైన కాంక్ష, ఎందుకంటే వాళ్ళలో ఉన్న కోరికను అలా బయట పెడుతూ ఉంటారు. సో అందుకని కృష్ణుని ప్రేమించడం జరుగుతుంది. సో అంతే తప్పితే కృష్ణుడు చెప్పినవి ఎన్ని ఎన్ని ధర్మ ధర్మసూక్తాలు చెప్పాడు, ఆయన గురించి అది పట్టించుకోకుండా ఈ చెత్తంతా పట్టించుకొని తిరుగుతున్నారు. ఇది అనమాట. సో ఈ భాగవతం అన్నది కానీ ఇవన్నీ కూడా చెత్త కబుర్లు అన్నీ కొన్ని రాసి ఉంటాయి, కొన్ని చాలా మంచి శ్రేష్టమైన కబుర్లు కూడా ఉన్నాయి. సో వేదానికి అనుకూలంగా ఉన్నవన్నీ తీసుకోండి, లేనివి తీసి అవతల పడే.
మరి ఎలా తెలుస్తుంది? వేదం చదవాలి కాబట్టి. కనీసం వేదం చదివిన వాళ్ళు చెప్పేదన్నా వినండి, ఇది వెరీ ఇంపార్టెంట్. సో అందుకని కృష్ణవీర్ చల్లా గారు, డాక్టర్ కృష్ణవీర్ చల్లా గారు, మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలాంటి వాటిని నమ్మకండి. మీరు నాకు ప్రశ్న పంపించడం, నేను తప్పకుండా ఇలాంటి వాటికి సమాధానం ఇస్తాను. మీకు ఆ వేద మంత్రాలు ఏవైతే మీరు చెప్పారో వాటికి కూడా నేను చూపిస్తాను వాటికి ఆన్సర్లు. సో ఇప్పుడు ఫస్ట్ అయితే వేదంలో చరిత్రే లేనప్పుడు దానికి చెప్పి లాభమే ఉంది, అందుకని అనమాట. సో అయినన్ కానీ పోయి రావాలి హస్తినకు అన్నట్టుగా నేను వాటికి వివరణ తర్వాత ఇస్తాను. ఈ వీడియోలో ఇంతటితో మీకు సమాధానం దొరికింది అనుకుంటాను. ఉంటానండి. ఓ.